కొమ్మ మీద విచారంగా ఉన్న పిచ్చుక దగ్గరికి పావురం వచ్చింది.
ఏమైంది పిచ్చుక, ఎందుకంత విచారంగా ఉన్నావు?
విచారం కాకపోతే మరేం మిగిలింది పావురమా? షెఫ్ జాబ్ పోయింది, పిల్లల్ని ఎలా పోషించుకోవాలి చెప్పు.
ఇలా విచారంగా కూర్చుంటే పిల్లల్ని పోషించుకునేందుకు కావలసిన డబ్బులు ఈ చెట్టిస్తానని చెప్పిందా, లేదంటే మనల్ని పలకరించి వెళ్తున్న గాలి ఇస్తానని చెప్పిందా? చెప్పు పిచ్చుక
అని పావురం అనగానే పిచ్చుకకి చిరాకు వేసింది. ముఖం చికాగ్గా పెట్టి, ఏ మీనింగు లేకుండా ఎందుకు మాట్లాడతావు చెప్పు పావురం?
ఇప్పుడు నేను మీనింగ్ లేకుండా ఏం మాట్లాడాను పిచ్చుక? ఎందుకలా చికాగ్గా ఫేస్ పెడతావు?
చిరాకు మాటలు మాట్లాడితే చిరాకు పడకుండా చిరునవ్వు వస్తుందా?
ఏదో ఒకటి, ముందుగా నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు నువ్వు.
నేను సమాధానం చెప్పడానికి నువ్వు నన్ను ఏమడిగావు పావురం?
పిల్లల్ని పోషించుకోవడానికి కావలసిన డబ్బులు ఈ చెట్టిస్తానని చెప్పిందా, లేదంటే మనకి ప్రాణం పోస్తున్న గాలిస్తానని చెప్పిందా అంటూ అడిగాను.
పావురమా, పనిలేక అస్సలే నేను పిచ్చి పట్టినట్టుగా ఉన్నాను. నన్ను విసిగించకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో. అయినా నీకు బుర్రుందా? చెట్టుగాని గాలి కాని డబ్బులెలా ఇస్తాయి? అదొక ప్రశ్న, మళ్ళీ నేను దానికి సమాధానం చెప్పాలి. వెళ్ళిపో.
అదే నేను కూడా జాబ్ కోసం వెళ్తున్నాను.
జాబ్ కోసం వెళ్తున్నావా? ఎక్కడా?
అలా వెతుకుతూ ఉన్నాను. ఎక్కడో ఒక చోట నా కోసం జాబ్ ఉండే ఉంటుంది కదా, వెళ్ళి ఆ జాబ్ చేసుకుంటూ ఉంటాను.
అయితే నేను కూడా వస్తాను పావురం.
నేనొచ్చిందే నిన్ను తీసుకెళ్లడానికి. పద, సరదాగా తిరుగుతూ సీరియస్గా జాబ్ కోసం ప్రయత్నిద్దాం. నువ్వు షెఫ్గా, నేను సర్వర్గా, ఎక్కడో ఒక చోట మనకి ఖచ్చితంగా జాబ్ దొరుకుతుంది.
సరే పదా
అని రెండూ కలిసి ఆ చెట్టు మీద నుండి ఎగిరి అలా ముందుకు వెళ్తుంటాయి. పిచ్చుక, నీకెక్కడైనా జాబ్ దొరికితే నా జాబ్ గురించి కూడా అడుగు.
నేను అదే చెప్తున్నాను పావురం, నాకు జాబ్ దొరికితే నీ జాబ్ గురించి అడుగుతాను. నీకు జాబ్ ఉందని చెప్పగానే నీ దగ్గరికొచ్చి చెప్తాను
అని పావురం పిచ్చుక మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తుండగా ఒకచోట కాకి హోటల్ కనిపిస్తుంది. పావురం పిచ్చుక సంతోషిస్తూ రెండూ కలిసి కాకి హోటల్కి వస్తాయి. కౌంటర్ మీద ఒక అద్దం పోయి రెండు దారాలతో కళ్లద్దాలు కట్టుకుని కూర్చున్న కాకి కనిపిస్తుంది. అంతే, రెండు గుసగుసలాడుకున్నాయి. కౌంటర్ మీద కూర్చుందంటే ఖచ్చితంగా ఈ హోటల్కి యజమానని నాకు అనిపిస్తుంది.
నాకు మాత్రం క్యాషియర్ అనిపిస్తుంది.
లేదు లేదు, హోటల్ యజమానే.
కాదు కాదు, క్యాషియరే
అని రెండు మాట్లాడుకుంటూ ఉండగా కాకి వాటిని అదోలా చూస్తూ, ఇలా చూడండి, తినడానికొస్తే లోపలికి వెళ్ళి కూర్చొని మీకు కావలసిందే చెప్పండి. మా సర్వర్ తీసుకొచ్చి పెడతాడు. వాడలా సర్వీస్ చేసినందుకు కొంత డబ్బు తీసుకుంటాడు. అప్పుడు మాత్రం మీరు పెద్ద మనసు చేసుకోవాలి.
మేము తినడానికి రాలేదండి.
తినడానికి రాలేదా? మరి దేనికోసం వచ్చారు?
పని చేయడానికొచ్చాం.
పని చేయడానికి వచ్చారా? ఏం పని చేస్తారు?
నేను షెఫ్నండి.
చేపవా? ఏం చేపవి?
అని కాకి అడగ్గానే అయోమయంగా పావురం పిచ్చుక ఒకదాని ముఖమొకటి చూసుకున్నాయి.
అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అలా మీలో మీరే చూసుకుంటున్నారు.
చేప కాదండి, షెఫ్, వంటలు చేసేవాడు.
వంటోడివా? సర్లే, మరి నువ్వేం చేస్తావు?
అని పావురాన్ని అడిగింది కాకి. నేను వడ్డిస్తాను, క్లీన్ చేస్తాను, ప్లేట్స్ కూడా కడుగుతాను, సర్వరన్నమాట.
ఇద్దరికీ నా హోటల్లో పనుంది గాని నేను చెప్పినట్టుగా చెయ్యాలి, వినాలి. మూడు పూటల భోజనం నా హోటల్లోనే తింటారు కాబట్టి జీతం తక్కువిస్తాను. ఆలోచించుకొని చెప్పండి
అని కాకి చెప్పగానే పావురం పిచ్చుక మాట్లాడుకొని కాకి చెప్పిన దానికి ఒప్పుకుంటాయి.
సరే, టిఫిన్ నేను చెప్పినట్టు చెయ్యాలి. కిచెన్లోకి పదండి
అని చెప్పి పిచ్చుకని పావురాన్ని తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది కాకి. అక్కడ ఒక చోట పిండి ముద్ద చేసి ఉంటుంది. ఒక గిన్నెలో రుబ్బిన పిండి ఉంటుంది.
అది చపాతీ పిండి కదా, ఇది దోశల పిండి.
చాలా బాగా చెప్పావు. ఇప్పుడు నేను చెప్పేది కూడా విను. ముందుగా చపాతీ చేసి రూపాయి బిళ్ళ ఆకారంలో అక్కడక్కడ కట్ చేసి ఆ పిండిని గిన్నెలో ఉన్న పిండిలో కలపాలి
అని చెప్పగానే పిచ్చుక పావురం అయోమయంగా చూస్తాయి.
అలా కట్ చేసిన చపాతీలు కాల్చి మన హోటల్కొచ్చిన కస్టమర్స్కి వడ్డించాలి.
చపాతీకి ఉన్న రంధ్రాలు చూసి ఏంటని కస్టమర్స్ అడిగితే,
కొత్త రకం చపాతీ అండి, దాన్ని హోల్స్ చపాతీ అంటారని, ఇది హోటల్ ప్రత్యేకమని చెప్పాలి
అని చెప్పగానే పిచ్చుక పావురాల కళ్ళు తిరిగాయి.
ఇక దోశలు వేసేటప్పుడు కూడా లవ్ ఆకారంలో కట్ చేసి పక్కకి పెట్టాలి. కస్టమర్స్ అడిగితే లవ్ దోశ అని చెప్పాలి. అలా పది దోశలకు కట్ చేయగా వచ్చిన లవ్ దోశలను మీరు తినాలి. అదేమి టిఫిన్.
మరి ఇడ్లీలు ఎలా చెయ్యాలి?
ఇడ్లీలు ఇడ్లీలలాగే చెయ్యాలి. ఇడ్లీలు రెడీ అయిన తరువాత మధ్యలో వడలాగా హోల్ పెట్టాలి. అలా హోల్ పెట్టేటప్పుడు మిగిలిన వాటిని మినీ ఇడ్లీ అని అమ్మాలి.
అది కూడా మా హోటల్ స్పెషల్ అని చెప్పాలి కదండీ.
అవునవును, నీకు సేవింగ్లో మంచి అనుభవం ఉన్నట్టుంది, పైకొస్తావు.
పిచ్చెక్కి పైకి పోకుంటే చాలండి.
ఇక బోండాలు వెయ్యాలి.
వేసిన తరువాత వాటినేం చేయమంటారు?
ఒక బోండాని రెండుగా కట్ చేసి కట్ బోండాలని చెప్పి కట్ చేసిన నాలుగు ముక్కల్ని వేసివ్వాలి.
ఇది మా హోటల్ స్పెషల్ అని చెప్పాలి, అంతే కదా?
అని చెప్పగానే కాకి సంతోషిస్తుంది.
నేనేంటో మీకు అర్థమైంది కదా?
మహా
అని పిచ్చుక చెప్పడం పూర్తి కాలేదు. మాట మధ్యలో కాకి కల్పించుకొని,
పొదుపరి కదా?
కాదండి, మహా మహా పరమ పిసినారి అని అర్థమైంది అని పావురం అనగానే కాకికి కోపమొచ్చింది.
నన్ను పిసినారంటారా? మీ ఇద్దరి జీతాలు కట్.
మేమింకా పనిలోకి రాలేదండి
అయితే రండి, వచ్చాక మీ జీతాలు కట్ చేస్తాను
అని చెప్పగానే పిచ్చుక పావురం ఏమీ మాట్లాడకుండా క్షణం కూడా ఆలస్యం చేయకుండా కాకి హోటల్ నుండి ఎగిరి వెళ్ళిపోతాయి.
ఇంకా కాసేపు ఆ పిసినారి హోటల్లోనే ఉంటే పిచ్చెక్కిపోయేది.
అమ్మో, అందుకే ఆ కాకి హోటల్లో పని చేయడానికి ఏ పక్షి వెళ్ళట్లేదు.
మనం తప్పించుకుని మంచి పని చేశాం
అని మాట్లాడుకుంటూ అలా ముందుకు వెళ్తున్నాయి. ఇంతలో చిలుక టిఫిన్ చేయడానికి కాకి హోటల్కి వచ్చింది.
ఇక్కడ సర్వర్ నేనే, ఓనర్ నేనే, వంటవాడిని నేనే. చెప్పండి ఏం కావాలి?
ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకురా
ఇప్పుడే తీసుకొస్తాను
అని కిచెన్లోకి వెళ్ళి రంధ్రాలున్న ఇడ్లీలని ఒక ప్లేట్లో వేసుకుని చిలుక దగ్గరికొచ్చింది. చిలుక రంధ్రాలు ఉన్న ఇడ్లీలని అయోమయంగా చూస్తూ,
ఇవేం ఇడ్లీలు ఇలా ఉన్నాయి?
వీటిని రంధ్రాల ఇడ్లీలు అంటారు. ఇది మా హోటల్ ప్రత్యేకమైన ఇడ్లీ అండి. ఇలాంటి ఇడ్లీ ఏ స్టార్ హోటల్లో కూడా ఉండదు, దొరకదు.
ఇది నాకొద్దంటే?
మీరు తిన్నా డబ్బులివ్వాలి, తినకపోయినా డబ్బులివ్వాలి. మీరే ఆలోచించుకోండి
అని కాకి చెప్పగానే పాపం చిలుక ఏమీ మాట్లాడలేక అయిష్టంగా ముఖం పెట్టి ఇడ్లీలు అతి కష్టం మీద తింటుంది. అది చూసి పిసినారి కాకి సంతోషిస్తుంది. ఇంతలో కొంగ వచ్చింది.
చెప్పండి, మీకేం కావాలి?
ఏమున్నాయి మీ హోటల్లో?
అన్నీ ఉన్నాయి.
ప్లేట్ చపాతీ తీసుకురా.
ఇప్పుడే తీసుకొస్తాను. ముందుగా ముప్పై రూపాయలు ఇవ్వండి.
ఇంకా తినలేదు కదా, తిన్న తర్వాత ఇస్తాన్లే.
పనివాళ్ళు లేరండి, అన్ని పనులు నేనే చూసుకోవాలి. డబ్బులిస్తే మీరు అడిగిన చపాతీ తీసుకొచ్చి మీకిస్తాను. మీరు తింటుంటారు, నేను నా పని మీద ఉంటాను. మిమ్మల్ని చూస్తూ ఉండలేనుగా, అర్థం చేసుకోండి
అని కాకి చెప్పగానే కొంగకి కూడా వాస్తవమే అనిపిస్తుంది. వెంటనే డబ్బులిస్తుంది. కాకి ఆ డబ్బు తీసుకువెళ్లి చిన్న చిన్న రంధ్రాలున్న చపాతీలు తీసుకొచ్చి ఇస్తుంది. కొంగ ఆ చపాతీలు పట్టుకుని కాకికి చూపిస్తూ, ఏమిటండి ఇది?
రంధ్రాల చపాతీ అండి.
చపాతీకి రంధ్రాలేమిటండి? విడ్డూరం కాకపోతే.
ఇది మా హోటల్ ప్రత్యేకత అండి.
ఈ రంధ్రాల చపాతీ నాకొద్దు, నా డబ్బులు నాకివ్వండి.
సారీ అండి, డబ్బు నో రిటర్న్స్.
అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది కాకి. చిలుక కొంగ అతి కష్టంగా వాటిని తినేసి వెళ్ళిపోతారు. అలా పిసినారి కాకి తన హోటల్ని నడిపిస్తూ ఉంటుంది.
ఆత్రేయపురం అనే గ్రామంలో నివసించే రీటా అనే పిచ్చుకకి ఇద్దరు కూతుళ్ళు. పాపం రీటా భర్త చనిపోవడంతో పిల్లల్ని పోషించటం చాలా కష్టంగా మారింది. ఆయన ఉన్నన్నాళ్ళు నన్నే పనికి వెళ్ళనివ్వకుండా, కనీసం ఇంటి గడప కూడా దాటనివ్వకుండా చూసుకున్నారు. ఇప్పుడు ఆయన లేని లోటు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు నేను ఎక్కడికని వెళ్ళాలి, ఏ పనని చెయ్యాలి, పిల్లల్ని ఎలా పోషించాలి అంటూ రీటా బాధపడుతూ ఉంది. రీటా పిచ్చుక కూతుళ్ళు ఆకలితో ఏడుస్తున్నారు.
అమ్మా, ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉంటే ఇవ్వమ్మా.
పిల్లల ఆకలి కూడా తీర్చలేని నా దీనస్థితి గురించి ఎవరికి చెప్పుకోను. ఏదో ఒక పని చేసైనా సరే పిల్లల ఆకలి తీర్చాలి అనుకుంటూ రీటా పని వెతుక్కోవడానికి వెళ్ళింది. ఒక దగ్గర కొట్టులో బస్తాలు మోస్తూ ఉన్నాయి కొన్ని పక్షులు. ఇక్కడ కొట్టు దగ్గర చూస్తుంటే చాలా హడావిడిగా ఉంది. నాకిక్కడ ఏదైనా పని దొరకొచ్చు. వెళ్ళి కొట్టు యజమానిని పని గురించి అడిగి తెలుసుకుంటాను అనుకుంటూ రీటా ఆ కొట్టు యజమాని అయిన చిలుక దగ్గరికి వెళ్ళింది. చిలుక రీటా పిచ్చుకని చూసి,
చెప్పమ్మా, నీకు ఏ ఏ సామాన్లు కావాలి చెప్పు, చీటీ రాసి పెడతాను.
అయ్యా, నేను సామాన్ల కోసం మీ కొట్టుకి రాలేదు. మీ దగ్గర ఏదైనా పని దొరుకుతుందో అడగడానికొచ్చాను. నాకింట్లో ఇద్దరు పిల్లలున్నారు. వాళ్ళని నేనే పోషించాలి. మీరే ఏదో ఒక పనిచ్చి నన్ను ఆదుకోవాలి అంటూ అడిగింది రీటా. అప్పుడు చిలుక చిరాగ్గా,
ఏంటి, మీలాంటి వాళ్ళందరికీ పనివ్వడానికే నేను ఈ కొట్టు పెట్టుకున్నానని అనుకుంటున్నావా? వెళ్ళవమ్మా వెళ్ళు. అదిగో చూసావా, అక్కడ అందరూ బస్తాలు ఎలా మోస్తున్నారో. నువ్వు మోస్తావా? నా దగ్గర అలాంటి పనులు తప్ప ఇంకా వేరే ఏ పనులు ఉండవు.
మోస్తానయ్యా, నేను కూడా బస్తాలు మోస్తాను. చిలుక నవ్వుతూ,
ఏంటి, నువ్వు ఆ బస్తాలు మోస్తావా? వాటి బరువు ఎంతుంటుందో తెలుసా నీకు? నిన్ను చూస్తుంటే జాలేస్తుంది గాని ఇదిగో ఈ పది రూపాయలు తీసుకుని వెళ్ళి నీ పిల్లలకి ఏదైనా పెట్టు
అంటూ చిలుక తన గల్లాపెట్టెలో నుండి పది రూపాయలు తీసి రీటాకిస్తుంది. అయ్యా, నేనేం అడుక్కోవడానికి రాలేదు. మీ పది రూపాయలు మీ గల్లాపెట్టెలోనే పెట్టుకోండి. నేను కష్టపడి పనిచేసి సంపాదించి నా పిల్లల్ని పోషించుకుంటాను. ఇలా జాలిపడి ఇచ్చే డబ్బులు నాకొద్దు.
అయితే తీసుకోకు, ఏదో పాపమనిస్తుంటే. పని లేదు ఏం లేదు, వెళ్ళు వెళ్ళిక్కడ్నుండి
అంటూ కసురుకున్నాడు ఆ కొట్టు యజమాని అయిన చిలుక. రీటా కూడా ఆ చిలుకకు గట్టిగా సమాధానమిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఎంత ధైర్యం ఆ చిలుకకు, నాకు భిక్షం వేస్తున్నాడు. నాకేమైనా కాళ్ళు చేతులు లేవా ఏంటి? కష్టపడి పనిచేసి సంపాదించుకుంటాను నేను. అయినా ఇక్కడ ఆయనదొక్కటే కొట్టుందన్నట్టుగా మాట్లాడుతున్నాడు అని రీటా మనసులో చిలుకని తిట్టుకుంటూ వెళ్తుంది. అలా వెళ్తూ ఉంటే ఒక దగ్గర పావురం కుండలు చేస్తూ ఉంది.
ఇతన్ని చూస్తే ఇతని దగ్గర పని చేయడానికి ఎవరూ లేనట్టుగా ఉన్నారు. ఇతన్ని వెళ్ళి పనడుగుదాం అనుకుంటూ రీటా పావురం దగ్గరికి వెళ్ళింది. అయ్యా పావురం గారు.
చెప్పమ్మా, మీకే రకమైన కుండ కావాలి?
అయ్యా, నేను కుండ కోసం రాలేదండి. మీ దగ్గర ఏదైనా పని దొరుకుతుందేమోనని అడగడానికొచ్చాను.
నా దగ్గర పని చేయడానికి ఏముంటుందమ్మా, చెప్పు.
అలా అనకండయ్యా, ఏదో ఒక చిన్న పనున్నా కూడా చేస్తాను. నా పిల్లలు ఆకలితో పస్తులు పడుకుంటున్నారు అంటూ చాలా బాధగా చెప్పింది. రీటాని చూసి పావురానికి కూడా బాధేసింది.
సరే సరే అమ్మా, అదిగో అక్కడ మట్టుంది కదా, దాన్ని మెత్తగా తొక్కటమే నీ పని. నువ్వు ఆ మట్టిని కాళ్లతో మెత్తగా చేస్తే నేను దాంతో కుండలు తయారు చేస్తాను. నువ్వు ఆ పనిలో ఉండు, నేను వెళ్ళి భోజనం చేసొస్తాను.
అలాగేనండి, మీరొచ్చే వరకు మట్టిని పిండి పిండి చేస్తాను కదా. పావురం నవ్వుకుంటూ ఇంటికెళ్ళిపోయింది. రీటా వెళ్ళి ఆ మట్టి తొక్కటం మొదలెట్టింది. రీటా ఎంత తొక్కినా కూడా మట్టి కొంచెం కూడా మెత్తగా అవటం లేదు. ఏంటి ఈ మట్టి ఇంత గట్టిగా ఉంది? మట్టి తొక్కటం అంటే చాలా తేలికైన విషయం అనుకున్నాను, కానీ అమ్మో ఇంత కష్టమా? ఇలాగే రోజంతా తొక్కితే నా కాళ్ళు పని చేయకుండా అయిపోతాయి అనుకుంటూ రీటా కష్టపడుతూ మట్టి తొక్కుతుంది. అలా కొద్దిసేపు అయిన తరువాత పావురం తన భోజనం ముగించుకొని వచ్చింది.
ఏంటమ్మా ఇది? నేను వెళ్ళి చాలాసేపు అయిపోయింది. నేను భోజనం చేసి కొద్దిసేపు పడుకొని కూడా వచ్చాను. అయినా నువ్వు ఈ సుమంత కూడా మట్టి తొక్కలేకపోయావు.
నేను మీరు వెళ్ళినప్పటి నుండి ఇదే పనిలో ఉన్నానండి, కానీ నేనెంత తొక్కినా కూడా మట్టి నలగటం లేదు. రీటా ఒంటి నిండా చెమటలు కారుతున్నాయి. అది చూసి పావురం నవ్వుతూ,
అమ్మా, ఇక ఇది నీ వల్ల ఏ పని కాదు. ఇదిగో ఇప్పటి వరకు నువ్వు చేసిన పనికి నీ జీతం రెండు రూపాయలు. ఇది తీసుకుని వెళ్ళమ్మా
అంటూ చెప్పాడు పావురం. రీటా సంతోషంగా రెండు రూపాయలు తీసుకుని పిల్లలకి అవసరమైన వస్తువులు కొని ఇంటికి తీసుకెళ్ళింది. ఆ పూట పిల్లలు అమ్మ చేసిన వంటతో కడుపు నిండా తిని ప్రశాంతంగా పడుకున్నారు. ఈరోజు ఎలాగో అలా కాలం గడిచిపోయింది. వాళ్ళకి ఎలాగో కడుపు నింపగలిగాను. కానీ రేపటి సంగతెలా? రేపన్నది తలుచుకుంటేనే భయంగా ఉంది అనుకుంటూ రీటా కూడా పిల్లలతో కలిసి పడుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే రీటా మళ్లీ పనికోసం వేటలో పడింది. కానీ ఈసారి ఎవరూ కూడా పనివ్వటం లేదు. నిన్నైనా కనీసం ఆ కుండలు తయారు చేసే పావురం పనిచ్చింది. ఈరోజెవరూ కూడా ఇవ్వటం లేదు. నా పిల్లలు నేనేదో తీసుకొస్తానని ఆశతో ఎదురు చూస్తుంటారు. ఇప్పుడు నేను ఏం పని చేసి వాళ్ళ కడుపు నింపాలరా దేవుడా? వాళ్ళ ఆకలి ఎలా తీర్చాలి అని అనుకుంటూ చెరువుగట్టుపైన నడుస్తుంది.
చెరువులో చాలా చేపలు చెంగు చెంగున ఎగురుతున్నాయి. చేపల్ని చూసిన తరువాత రీటాకి ఒక ఆలోచనొచ్చింది. తొందరగా ఒక గాలం తయారు చేసి చేపలు పట్టింది.
ఈ పూటకి ఈ చేపలు సరిపోతాయి. అయినా నేను గాలంతో చేపలు బాగా పట్టాను. నేను రోజు ఇలాగే గాలంతో చేపలు పట్టి అమ్మితే ఎలా ఉంటుంది
అని రకరకాలుగా ఆలోచిస్తూ ఇంటికెళ్ళింది.
పిల్లలు చూసారా, ఈరోజు అమ్మ మీకోసం చేపలు తీసుకొచ్చింది. మనం చేపలు తినబోతున్నాం. తొందరగా చెయ్యమ్మా, మనమసలు చేపకూర తినక ఎన్ని రోజులవుతుందో
అంటూ పిల్లలు కూడా చాలా సంతోషించారు. రీటా పొయ్యి వెలిగించి చక్కటి రుచికరమైన చేపల పులుసు వండటం మొదలెట్టింది. తను చేపల పులుసు వండటం మొదలెట్టాక చుట్టుపక్కల అందరికీ చేపల వాసన వెళ్తూ ఉంది. అప్పుడు ఆ ఇంటి పక్కన ఉన్న కొంగ రీటా ఇంటికొచ్చి, అమ్మా రీటా, చేపల పులుసు చేస్తున్నావా? అవునండి, మీకెలా తెలుసు? నువ్వు చేసే వంట వాసన మన ఊరి పొలిమేర వరకు వెళ్ళింది. ఎంత బావుందో! నువ్వు చేసే కూర వాసనే ఇంత బావుంటే ఇంక కూర రుచి ఇంకెంత బావుంటుందో తలచుకుంటేనే నోరూరిపోతుంది.
అయ్యో, కూర వండటం పూర్తి కాగానే మీకు కూడా కొంచెం కూర ఇస్తానులేండి.
నువ్వివ్వకపోయినా నేనే లాక్కునేదాన్ని అంటూ నవ్వింది కొంగ. అది చూసి రీటా కూడా నవ్వింది. అలా రీటా చేపల పులుసు చేస్తూ ఉంటే ఒక్క కొంగ మాత్రమే కాదు, ఊళ్ళోని సగం పక్షులు రీటా ఇంటికి రావటం మొదలుపెట్టాయి. ఇక చేసేదేం లేక,
అమ్మో, ఇంతమంది ఇంటికొచ్చి వెళ్లారు. నేను తెచ్చిందే నాలుగు చేపలు, ఇందులో ఎంతమందికని కూరివ్వాలి అనుకుంటూ ఉంది.
అయినా కూడా రీటా ఆ చుట్టుపక్కల వాళ్లకి కొద్ది కొద్దిగా తను చేసిన చేపల పులుసు పంపించింది. ఆ చేపల పులుసు తిన్న పక్షులన్నీ మిగతా పక్షులతో, ఇదిగోండి గ్రద్దగారు, నిన్న ఆ రీటా వండిన చేపల పులుసు ఎంత బావుందంటే, అబ్బో, ఆ రుచి గురించి చెప్పాలంటే మాటలు రావటం లేదు. అంత రుచికరమైన చేపల పులుసు నేనింతవరకు తినలేదంటే నమ్మండి. ఇలా పక్షులన్నీ రీటా చేసిన చేపల పులుసు గురించే మాట్లాడుకుంటున్నాయి. దాంతో రీటా కనిపించినప్పుడల్లా,
అమ్మా రీటా, నీ చేపల పులుసు గురించి చాలా విన్నానమ్మా. ఈసారి చేసినప్పుడు నాకు కూడా కొద్దిగా పంపు.
ఇలా కనిపించిన ప్రతి పక్షి రీటా పిచ్చుకని అడుగుతుంది. అప్పుడు రీటా పిచ్చుక బాగా ఆలోచించి,
వీళ్ళందరికీ నా చేతి చేపల పులుసు బాగా నచ్చింది. అయితే నేను దీన్నే వ్యాపారంగా చేస్తాను. రోజూ చేపల పులుసు చేసి అమ్ముతాను. దాని ద్వారా నాకు పని దొరికి నాలుగు రాళ్లు కూడా సంపాదించుకోవచ్చు
అనుకుని రీటా కొన్ని చేపలు తీసుకుని వెళ్ళి వాటిని పులుసు పెట్టి అమ్మటం మొదలెట్టింది.
ఆహా, రీటా చేతిలో ఏం మాయుందో తెలీదు గాని ఈ చేపల పులుసు రుచి మాత్రం అద్భుతం
అనుకుంటూ పక్షులన్నీ రీటా దగ్గర చేపల పులుసు కొనేవి. అలా రీటాకి చేపల పులుసు వ్యాపారం బాగా కలిసొచ్చింది. అలా రోజూ చేపల పులుసు చేసి దాని ద్వారా వచ్చే డబ్బుతో తన పిల్లల్ని బాగా చూసుకుంటూ ఉంది రీటా పిచ్చుక.